ప్రేక్షకులందరికీ నమస్కారం. 2023 సంవత్సరం డిసెంబర్ నెల 24వ తేదీ నుండి 30వ తేదీ వరకు ఈ వారం Kanya rasi వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీకు ఏమైనా సమస్యలు ఉన్నా లేదా మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే ఈ వారం Kanya rasi వారికి గతానికి సంబంధించిన కొన్ని మధురమైన అనుభవాల్ని అనుభవిస్తారు. ముఖ్యంగా ప్రసంగంలో సమతుల్యతని కాపాడుకోండి. ప్రేమ వ్యక్తీకరణకి ఈ వారం మంచిది. IT, బ్యాంకింగ్తో అనుబంధం ఉన్న వ్యక్తులు మంచి ప్రయోజనాల్ని పొందుతారు. నిరుద్యోగులకి కొత్త ఉద్యోగం లభిస్తుంది. మతపరమైన కార్యక్రమాల్లో పాల్గొంటారు. మీరు మీ కష్టానికి అనుకూలమైన ఫలితాల్ని పొందుతారు. ఆలోచనలలో సమతుల్యతని కాపాడుకోండి. మీ మనసులకి అనుగుణంగా పనిచేయడం వల్ల ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. స్నేహితుని సహాయంతో మీ పని పూర్తవుతుంది. స్త్రీలు వారం ప్రారంభంలో ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. వ్యక్తులు మీ పనిని అప్రధానంగా మార్చవచ్చు. గాఢంగా నిద్రపోయేలా చూసుకోండి, లేకపోతే తలనొప్పి రావచ్చు. వైవాహిక జీవితంలో అసౌకర్య పరిస్థితులు ఏర్పడే అవకాశం ఉంది. వెన్నునొప్పి గురించి ఫిర్యాదు ఉంటుంది. చిన్న చిన్న విషయాల్ని పెద్ద వ్యవహారంగా మార్చకండి. ఆరోగ్యకరమైన దినచర్యని అనుసరించండి. సోమ మంగళవారాల్లో పనిలో విభేదాలు రావచ్చు. శనివారం కుటుంబంలో తగాదాలు రావచ్చు. తన ప్రణాళికలకి అంకితమై ఉంటుంది. మీరు ఈ వారం బంధువులతో ఎక్కువ సమయం గడుపుతారు. కొన్ని వ్యాపార ప్రయోజనం కోసం ప్రయాణించవచ్చు. ఇంకా Kanya rasi వారు ఈ వారం వచ్చే సమస్యల నుండి బయటపడాలంటే ఆవుకు బెల్లం తినిపిస్తే మేలు జరుగుతుంది. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం Kanya rasi వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి 27, 29 తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే వీడియోని తొందరగా మీ బంధుమిత్రులకి ఫేస్బుక్, వాట్సాప్, ట్విట్టర్ అకౌంట్ల ద్వారా షేర్ చేయండి. అలాగే మీ అభిప్రాయాల్ని వీడియో కింద కామెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా మీరు ఏదైనా సమస్యలతో సతమతమవుతూ ఎలా పరిష్కరించుకోవాలో తెలియక ఇబ్బంది పడుతున్నా ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వేజన సుఖినోభవంతు.